బీకాంలో ఫిజిక్స్ డైలాగ్తో సోషల్ మీడియాలో కమెడియన్ అయిపోయిన విజయవాడ ఫిరాయింపు ఎమ్మెల్యే జలీల్ ఖాన్ను వైసీపీ నగర ఎమ్మెల్యే రోజా ఓ ఆట ఆడుకుంది. నిన్న assembly సమావేశాల సందర్భంగా BCom physics comedy king Jaleel Khan centre of attraction అయిపోయాడు. జలీల్ ఖాన్ను చూడగానే వైసీపీ ఎమ్మెల్యేలు నవ్వు ఆపుకోలేకపోయారు. assembly లాబీలో ఎదురున ఉన్న జలీల్ ఖాన్ను రోజా ఓ రేంజ్లో ఆడుకుంది. జలీల్ను చూడగానే హాయ్ ఫిజిక్స్ అని సరదాగా పలకరించడంతో రోజా దగ్గరికి వెళ్లారు జలీల్ ఖాన్. జలీల్ ఖాన్ను చూడగానే మిగతా వైసీపీ ఎమ్మెల్యేలంతా గుమిగూడారు. ఈ సందర్భంగా తాను ధర్నాలు చేసిన, అరెస్టులకు గురైన రాని పాపులారిటీని జస్ట్ బీకాంలో ఫిజిక్స్ చదివినట్టు ఒక ఇంటర్వ్యూలో చెప్పేసరికి పెద్ద స్టార్ అయిపోయారంటూ జలీల్ ఖాన్ను ఉద్దేశించి రోజా వ్యాఖ్యానించారు. దాంతో అక్కడున్న వారంతా పెద్దగా నవ్వేశారు. ఆ తర్వాత వైసీపీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ నమస్తే బీకాంలో ఫిజిక్స్ అన్న సరదాగా నమస్కారం చేశారు. ఒక్క డైలాగ్తో నువ్వు నేషనల్ ఫిగర్ అయిపోయావు అని వైసీపీ ఎమ్మెల్యేలు ఆట పట్టించారు. దీంతో జలీల్ ఖాన్ మీడియాలో మనం సీదాగా చెబితే చూపించరు, అందుకే ఉల్టాగా మాట్లాడా, అయినా బీకాంలో ఫిజిక్స్తో నాకు బాగా పబ్లిసిటీ వచ్చిందంటూ నవ్వుతూ చెప్పాడు. ఇంకా అక్కడ ఉంటే రోజాతో పాటు మిగతా వైసీపీ ఎమ్మెల్యేలంతా ఆడుకుంటారని గ్రహించి జలీల్ ఖాన్ అక్కడి నుంచి మెల్లగా జారుకున్నాడంట. మొత్తానికి బీకాంలో ఫిజిక్స్ డైలాగ్తో జలీల్ ఖాన్ రోజాకు assembly లో దొరికి అడ్డంగా బుక్ అయిపోయాడు. అది సంగతి.